Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బన్నీ కేసులో పోలీసులు బిగ్ ట్విస్టు, గవర్నమెంట్కి కోలుకోలేని షాక్ అన్న ఒక వార్త అయితే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటన, ఆ తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్ కేసు ఎన్నో మలుపులు తిరుగుతూ ఉంది. ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు తాజాగా మరో ట్విస్టు ఈ కేసులో చోటు చేసుకుంది. బెనిఫిట్ షో రోజు రాత్రి ఇక్కడ జనాలకు కంట్రోల్ చేసేందుకు కూడా పోలీసులు విపరీతంగా లాఠీ చార్జ్ చేశారు. ఈ ఘటన కారణంగానే తీవ్ర అలజడి కూడా రేగింది. తాజాగా దీనిపైన నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ చాలా ఘాటుగానే రియాక్ట్ అయింది. లాఠీ చార్జ్ చేసినటువంటి పోలీసులపైన కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు లాయర్ రామారావు దాఖలు చేసినటువంటి పిటిషన్ కూడా విచారించినటువంటి కమిషన్ సభ్యులు కూడా 4 వారాల్లో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలియజేయాలని కూడా తెలంగాణ బీజేపీ అలాగే జితేందర్కు ఆదేశాలు పంపించారు. అలాగే దానికి డీజీపీ నుంచి కూడా ఎలాంటి రియాక్షన్ రానుంది అనే దానికి సంబంధించి కూడా ఇప్పుడు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు బన్నీ తప్పు ఉన్నట్టుగా చూపిస్తూ 10 నిమిషాల వీడియోను కూడా ఫుటేజ్ ఏదవుతుందో దాన్ని రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఆ రోజు పోలీసులు హద్దులు దాటి అక్కడికి వచ్చిన అభిమానులపైన లాఠీ చార్జ్ చేయడంతో ఇలాంటి వాతావరణం నెలకొందనేసి కూడా లాయర్ రామారావు ఆరోపించారు. దానికి తగిన ఆధారాలు కమిషన్ అందించగా కమిషన్ కూడా అందించగా కమిషన్ దీనిపైన తీవ్రంగా మండిపడ్డారు. అయితే ప్రస్తుతం ఈ న్యూస్ viral కావడంతో బన్నీ ఫ్యాన్స్ వారిపైన ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మరి డీజీపీ వెంటనే పోలీసులపైన చర్యలు తీసుకుంటారా లేదా అనే వర్షను వినిపించే ప్రయత్నం చేస్తారని కూడా మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి చూద్దాం ఈ కేసులో బన్నీ తప్పు అని ఇప్పటివరకు చూపించినటువంటి పోలీసులు ఇంకా ఎవరి తప్పు, పోలీసులు తప్ప ఏందనేది కూడా తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం వేచి చూడాల్సింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక అల్లు అర్జున్కి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.